నమస్కారం, Siti News కి స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి పాఠశాల నందు సుదీర్ఘకాలంగా 40 సంవత్సరాలు P.E.T విధులు నిర్వహించిన ఉపాధ్యాయుడు వీరభద్రం ఉద్యోగ పదవి విరమణ ఈ రోజు స్థానిక సింగరేణి స్కూల్ నందు హెచ్ఎం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగింది. ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఏరియా జీఎం జాన్ ఆనంద్ మరియు స్కూల్ కరెస్పాండెంట్ మోహన్ రావు పదవి విరమణ ప్రశంస పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న తోటి ఉపాధ్యాయులు, శిష్యులు, బంధుమిత్రులు అభినందనలు తెలుపుతూ సన్మానించడం జరిగింది.
రిటైర్మెంట్ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you Srinivasarao sir. Shri S Veerabhadraiah గారి గురించి.
నామధేయం నీదయ్యా. డ్రిల్ మాస్టరు చదువులు చదివి క్రీడలకే వన్నె తెచ్చిన సౌండ్ మైండ్ సౌండ్ బాడీ నినాదం నీదయ్యా. వీడ్కోలు సుమగీతం, అభినందన మధుర గీతం, ఆత్మీయత పొంగగా అందుకోమ్మా వీడ్కోలు.
ప్రగతి బాటలు వేసిన వ్యాయామ విద్యా ప్రదాత మీకు ఇవే పదవి విరమణ శుభాకాంక్షలు. జననం, జన్మస్థలం శ్రీ శ్రీరామ వీరభద్రయ్య గారు రేపు పుట్టిన దినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ 1-8-1963న మహబూబాబాద్లో శ్రీరామ్ వెంకట్రామ్ నర్సయ్య, శ్రీరామ్ లక్ష్మి గారుల ప్రథమ సంతానంగా జన్మించి సోదరితో కలిగి ఉండి ఎన్నో సుగుణాలతో పెరిగిన మీ వ్యక్తిత్వం ప్రశంసనీయం. విద్యా ప్రస్థానం 1 నుండి 5వ తరగతి సెంట్రల్ ప్రైమరీ స్కూల్లోను, 6 నుండి 12వ తరగతి గవర్నమెంట్ జూనియర్ కళాశాల కాలేజీ మహబూబాబాద్లోను, UGD Government College of Physical Education హైదరాబాద్లోను, డిగ్రీ కేసీఎం కాలేజ్ వరంగల్లోను, మహారాష్ట్రలో బీపీఈడి మరాఠ్వాడా యూనివర్సిటీ నందు విద్యాభ్యాసం పూర్తి చేశారు. ఇక వివాహం 25 జూలై 1992న శ్రీరామ్ ప్రసూన గారితో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు సంతానం. శ్రీరామ్ అవినాష్ బీటెక్ ఈసీఈ హైదరాబాద్లోను, శ్రీరామ్ రోహిత్ బీటెక్ సిఎస్సి వరంగల్లో చదివి కెనడాలో దేశంలో ఎంఎస్ చేసినారు.
ఉద్యోగ తొలి ప్రస్థానం సిసిసి నస్పూర్ సింగరేణి కాలేజ్ హై స్కూల్లో 8-11-1984న ఉద్యోగంలో చేరి 1987 వరకు ఎందరో విద్యార్థుల భవిష్యత్తుకు వ్యాయామ ఆరోగ్య విద్య పునాదులు వేశారు. 82 నుంచి 2004 వరకు సింగరేణి కాలేజ్ హై స్కూల్ ఇల్లందులో పనిచేసి 2004 నుండి 2016 వరకు గోదావరిఖని సెక్టార్ 3 3 క్లైన్ 18 క్లైన్ కాలనీలో పనిచేశారు. 2016 నుండి నేటి వరకు సింగరేణి కాలేజ్ ఇల్లందు పాఠశాలలో పనిచేస్తూ ఎందరో విద్యార్థులకు చదువుతో పాటు వ్యాయామ ఆరోగ్య విద్యలు అందించారు. ఎందరో విద్యార్థులు దేశ విదేశాల్లో ఉన్నతమైన స్థానాలు చేరుకోవడానికి వీరి కృషి అభినందనీయం, ఆదర్శనీయం. ఉద్యోగ విరమణ "A sound mind in a sound body" అంటూ గేమ్ స్పిరిట్ గల భావ విప్లవమూర్తి, ప్రజా సంక్షేమం కోరే క్రీడా కీర్తి పతాకం, అలనాటి సాహిత్య సాంస్కృతిక గేయ గాయకులు, ప్రకృతి ఆరాధికులు, స్వయం సమృద్ధి కృషి వలుడు, ప్రపంచ చారిత్రక దేశగతుల సరిహద్దులను దగ్గరగా చూపే మాటల బోధన అపురూపం. ప్రపంచాల మతాల సారాంశం మానవ సంక్షేమం, మానవ కళ్యాణమని మాధవ సేవకుడుగా క్రీడాజ్యోతిని సింగరేణి విద్యా భవిష్యత్తుకు వెలుగుబాటలు వేసిన బాటసారి. అందుకోండి పదవి విరమణ జేజేలు, క్రీడోత్సవ జైహిందులు.
వారి ప్రేమకు ఎవరు సాటి రారండి. నిజంగా అంత గొప్ప అక్కయ్యను మాకు దేవుడు ఇచ్చినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అలాగే శ్రీ నాగిరెడ్డి గారు, అంటే మీ శ్రీకులు శ్రీకులు అని పిలిచేవాడు శ్రీకాంత్. అసలైతే మంచి మరి సింగరేణిలో చక్కటి జాబ్ చేస్తా ఉన్నారు. శ్రీరామ్ వీరభద్రయ్య గారి దంపతులకు దాన్ని ప్రజెంట్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. చక్కటి శాల్వాలతో ఎంతో అభిమానంతో శాల్వాను పంపించారు. అలాగే ఇల్లందు పట్టణ కాంగ్రెస్ అనేది క్షుణ్ణంగా మనకు కళ్ళ కట్టినట్టు అభిమానాన్ని ఇక్కడ చాటుకుంటున్నారు.
సన్మాన గ్రహీతని కోరుతున్నాం. స్టాఫ్ సెక్రటరీ గారు వారికి బహుకరిస్తున్నారు. సర్టిఫికేట్స్ ప్రదానం చేస్తున్నారు జాన్ ఆనంద్ గారు అండ్ కరస్పాండెంట్ గారు. వారికి రిటైర్మెంట్ శుభాకాంక్షలతో సన్మాన పత్రాన్ని ప్రదానం చేశారు. ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. Thank you sir.
Service చేసి ఈరోజు రిటైర్ అవుతుండ్రు.
ప్రిన్సిపాల్ గారు వెంకటేశ్వర గారు, వీరభద్రయ్య గారు స్పోర్ట్స్ నాకు తెలిసింది is a PET sir. 40 సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ సర్వీస్ ఉన్నది. ఈరోజు రిటైర్ కావడం అనేది చాలా బాధాకర విషయమే, కానీ yes done his service to the our school. ఈ రోజున మనం అందరూ అతన్ని గుర్తు పెట్టుకోవాలి. పీఈటీ అంటే is a man of అందరినీ యాక్టివ్ చేయించడం, అందరినీ స్టూడెంట్స్ని ఫిజికల్ ఫిట్నెస్ చేయించడం, బాడీ మైండ్ అన్నీ కోఆర్డినేట్ చేయించి మీ అందరినీ all students all from LKG to 10th class వరకు ఎన్ని బ్యాచెస్, 4 డికేడ్స్ బ్యాచెస్ని అయినా అతను చక్కగా తీర్చిదిద్ది మీ అందరికీ నేర్పించడం జరిగింది. నాకు తెలిసింది ఏంటంటే 4 సార్లు ఛాంపియన్షిప్ ఇల్లందు స్కూల్కి వచ్చిందని నాకు మీ ప్రిన్సిపాల్ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది.
జీవితం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో కలకాలం చల్లగా మనవళ్ళు మనవరాళ్లతో ఉండాలని కోరుకుంటూ వారికి పదవి విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై శ్రీ.
నా శిష్యులు, యువ కిషోరాలు, వీళ్ళందరికీ నా హృదయపూర్వక శుభాశిస్సులు, శుభాకాంక్షలు. నిజంగా ఈ ఇల్లందు బొగ్గుకు పుట్టినిల్లు. దీనికి ఒక ప్రత్యేక గుర్తింపు నా వంతుగా పేరు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ యొక్క విద్యార్థులను అందరినీ గ్రౌండ్ తీసుకెళ్లి ప్రతి ఒక్క క్లాస్ ప్రతి ఒక్కరికి కూడా వ్యాయామ శ్రమ కావాలి. క్రీడలే ప్రగతికి ఆశాజ్యోతి. A sound mind India sound body అంటే ఆరోగ్యవంతమైన శరీరంలో చురుకైన మేధాశక్తి ఉంటుంది. ఇది క్రీస్తు పూర్వం 776 సంవత్సరంలోనే ఆ గ్రీకులు చక్కటి సందేశం. ఆ ఏథెన్స్ నగరం ఫస్ట్ ఒలింపిక్ గేమ్స్ అక్కడ ప్రాచీన ఒలింపిక్ గేమ్స్ అక్కడ స్టార్ట్ అయినాయి. ఆ తర్వాత కొంతకాలానికి మరియు 1896 పిరెస్ డి కుబర్టిన్ పితామహుడు మళ్ళీ ఆధునిక ఒలింపిక్స్ ప్రారంభించినారు. నిజంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ ప్యారిస్ ఒలింపిక్స్ 33వ ఒలింపిక్స్ నిజంగా మను భాకర్ మీరే గుర్తుంచుకోండి. My dear boys and girls, మీరు కాబోయే భావి భారత విద్యార్థులు, పౌరులు, క్రీడాకారులు, గుర్తుంచుకోండి. చదువుతో విజ్ఞానం, ఆటలతో ఆరోగ్యం, ఈ రెండు మనిషికి రెండు కన్నుల వంటివే. ఇలా ఏ లోపం కూడా ఉండొద్దు. మానవ సంపూర్ణ ఆరోగ్యానికి, మానసిక వికాసానికి, సామాజికంగా, శారీరకంగా అన్ని విధాల ఆల్రౌండ్ డెవలప్మెంట్ ఒక్క క్రీడల వల్లనే. ఈ యొక్క అది ఉంటేనే, ఆరోగ్యంగా ఉంటేనే అన్ని వస్తాయి, యాక్టివ్. అందుకనే ఎప్పుడో అంత ఆనాటి కాలంలోనే అంత మంచి స్లోగన్స్ ఇచ్చిండ్రు. అందుకనే ఈ యొక్క ప్రపంచ శాంతి కొరకే ఏ Ukraine, Russia, Palestine, Israel, Lebanon ఇట్లాంటి ఇవన్నీ ఉన్నా కూడా ఇవాళ 206 దేశాలు ఈ ఒలింపిక్స్ లో పాల్గొన్నాయి. అది సోదర భావం, స్పోర్ట్స్ అండ్ స్పిరిట్. ఒకటే జాతి, ఒకటే ప్రపంచం, ఒకటే ప్రజ, ఒకే ఆడ, ఒకే మొగ. అదే ఈ క్రీడా స్థలాలు ఆధునిక దేవాలయాలు. ఈ స్టేడియాలు, క్రీడా స్థలాలు ఆధునిక దేవాలయాలు ఎందుకంటారు? నా క్రీడా స్థలంలో జాతి, కుల, మత, వర్గ భేదాలు లేకుండా అందరు కలిసిమెలిసి ఆడతారు. ఇదే ఒలింపిక్స్ లో కూడా అదే నెక్స్ట్ 25లో కూడా కామన్వెల్త్ గేమ్స్ ఉంటాయి, 26లో ఏషియన్ గేమ్స్ ఉంటాయి, 27లో జాతీయ గేమ్స్ ఉంటాయి, వరల్డ్ గేమ్స్ ఉంటాయి. ఇట్లా ప్రతి ఇయర్ ఉంటది. మీరందరూ జోనల్, మన మండల్, జోనల్, డిస్ట్రిక్ట్ అవి రాణిస్తేనే అంతర్జాతీయ స్థాయి. ఇలా విశ్వ క్రీడలు ఎంత కనుల పండుగ చూడండి. ఇదే 33వ. నిజంగా నా అదృష్టం నీ ఒలింపిక్స్ గేమ్స్ లో నేను రిటైర్ అవడం. నేను జాయిన్ అయింది 1994, 1984, 1984. అప్పుడు ఇదే ఒలింపిక్స్ అప్పుడే నాకు ఉద్యోగం వచ్చింది. అది లాస్ ఏంజల్స్ 22వ ఒలింపిక్ గేమ్స్. ఈ 33వ ఒలింపిక్ గేమ్స్ లో నేను రిటైర్డ్ అవుతున్నా. ఇది నా భాగ్యం. విశ్వ క్రీడలు. అలుపు లేదు మనకు, బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బతుకు. కష్టాలు రాని, కన్నీళ్లు రాని, ఏమైనా గాని ఎదురేది రాని, రాజీ పడద్దు, ఓడిపోవద్దు, నిద్రే నీకొద్దు, నింగి నీకద్దు, గెలుపు పొందు వరకు అలుపు లేదు మనకు. బ్రతుకు అంటే గెలుపు, గెలుపు కొరకే బ్రతుకు. ఒకటే జననం, ఒకటే మరణం, ఒకటే గమ్యం, ఒకటే గమనం.
మరికొన్ని వార్తా విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.